నమో నారాయణాయ.
సరస్వతి పుష్కర ఆహ్వానం. అన్ని దానములలోకెల్లా అన్నదానం మిన్న. బద్రీనాథ్లో అన్నదాన మహాయజ్ఞం 15/5/2025 నుండి 26/5/2025 వరకు సరస్వతీ నది పుష్కరాలు. బద్రీనాథ్ దగ్గర మాన అనే గ్రామంలో మాత్రమే ప్రవహిస్తున్న సరస్వతీ నదికి పుష్కరాలు జరుగుచున్నవి.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవవృద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. మన సనాతన ధర్మంలో మాత్రమే పంచభూతాలని ఆరాధించడం అలాగే పూజించడం చేస్తూ ఉంటాం. పంచభూతాల్లో ముఖ్యమైనది, ప్రాణాధారమైనది, జీవాధారమైనది, ముఖ్యమైనది నీరు. ఈ నీటికి కూడా ఉత్సవాలు చేస్తూ ఉంటాం. మన భారతదేశంలో ముఖ్యంగా 12 నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ 12 నదులకి 12 సంవత్సరాలకి ఒక్కసారి చొప్పున పుష్కరాల పేరుతో నదీమాతకు మనం పూజలు ఆరాధించడం జరుగుతూ ఉంది. ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ దగ్గర 2 కిలోమీటర్ల దూరంలో మానా అనే విలేజ్ లో ఈ యొక్క సరస్వతీ నది ప్రవహిస్తూ ఉన్నది. ఈ సరస్వతీ నది కూడా ఒక 500 మీటర్లు మాత్రమే ప్రవహించి అంతర్వాహినిగా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి సరస్వతీ నది మరెక్కడా లేదు, బద్రీనాథ్ దగ్గర ఉన్న మానా అనే విలేజ్ లో మాత్రమే ఉన్నది. srikanta rusyaasramam తరపున, శ్రీ ఆదిశంకరాచార్య గోసేవా ట్రస్ట్ తరపున ఎక్కడ పుష్కరాలు జరిగినా అక్కడ తెలుగువారి కోసం అన్నదాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం 2025 మే 15 నుండి ప్రారంభమవుతున్న పుష్కరాలకు, సరస్వతీ నది పుష్కరాలకు విచ్చేయు తెలుగువారి కోసం మానా విలేజ్ లో లేదా బద్రీనాథ్లో అన్నదాన మహాయజ్ఞాన్ని నిర్వహించబోతున్నాం.
సరస్వతీ నదీ పుష్కరాలకు బద్రీనాథ్కి విచ్చేయు వేలాది మంది భక్తులకు, యాత్రికులకు 2025 మే 15 నుండి 26 వరకు అన్నప్రసాద వితరణ చేస్తున్నది శ్రీ ఆదిశంకరాచార్య గోసేవా ట్రస్ట్. సరస్వతీ పుష్కరాలకు బద్రీనాథ్ విచ్చేయు భక్తులకు, యాత్రికులకు ఈశ్వర అనుగ్రహంతో భక్తుల సహకారంతో అందిస్తున్న అన్నప్రసాదాన్ని స్వీకరించి మమ్ములను తరింపచేయ ప్రార్థన. అన్నప్రసాద వితరణ జరుగు వేదిక ఇంద్రలోక్ రెస్టారెంట్, బద్రీనాథ్ బస్టాండ్లో.
సరస్వతీ పుష్కర అన్నప్రసాద వితరణకు సహకరించు దాతలు ధనరూపేణ, వస్తురూపేణ బియ్యం, పప్పు దినుసులు, నూనెలు, పేపర్ ప్లేట్స్, పచ్చళ్ళు మీరు సమకూర్చగలిగినవి అందించి సరస్వతీమాత అనుగ్రహం పొందగలరు. బద్రీనాథులో జరుగు అన్నదాన మహాయజ్ఞానికి దాతలు ఫోన్పే, QR code ద్వారా కాని బ్యాంక్ ద్వారా కాని పంపించవచ్చును. PhonePe number 9491574080. Shri Adi Shankaracharya Goseva trust, Vijayawada. తెలుగువారి కోసం అత్యంత చలి వాతావరణం అనుకూలించని బద్రీనాథ్లో తెలుగు భోజనం, వసతి, రూములు మరియు పితృదేవతా కార్యక్రమాల కోసం పురోహితులను, ఇతర అన్ని ఏర్పాట్లు చేశారు srikanta babaji వారు. srikanta babaji వారు కాశీలో srikanta rusyaasramam ఏర్పాటు చేసి అన్ని కులాల వారికి భోజనం, వసతి, రూములు కల్పిస్తున్నారు. శ్రీ ఆది శంకరాచార్య గోసేవా ట్రస్ట్ స్థాపించి గో సంరక్షణకు కృషి చేస్తున్నారు srikanta babaji వారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నమే ఈశ్వరుడు, ఈశ్వరుడే అన్నము అని మన సనాతన ధర్మం, హిందూ ధర్మం చెప్పబడుతోంది. ఇతర మతాల వారికి అన్నము అంటే తినేది, కడుపు నింపేది, శక్తినిచ్చేది మాత్రమే. మన హిందువులకు మాత్రం అన్నం ఈశ్వరుడు సమానం, పరబ్రహ్మంతో సమానం. కాబట్టి మనం ప్రతి వస్తువులు కూడా, ప్రతి మనిషిలో కూడా దేవుణ్ణి చూస్తూ దర్శించుకుంటూ మన కార్యక్రమాలు పూర్తి చేస్తూ ఉంటాం. అలా శ్రీ ఆదిశంకరాచార్య గోసేవా ట్రస్ట్ srikanta rusyaasramam కాశీ మహాక్షేత్రంలో అన్నదాన మహాయజ్ఞాన్ని సంకల్పించింది. అది పూర్తి చేస్తూ ఉన్నాం. దీనికి సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉన్నాం.
2023లో జరిగిన గంగా నది పుష్కరాలకు కాశీ మహాక్షేత్రం గంగా పుష్కర అన్నదాన మహాయజ్ఞం నిర్వహించి వేలాది మందికి అన్నప్రసాద వితరణ చేశారు.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం అన్నదానం అన్నదానం, అన్నదానం, అన్నదానం.
2024లో జరిగిన నర్మదా నదీ పుష్కరాలకు ఓంకారేశ్వరంలోనూ ఉజ్జయినిలోనూ 2 చోట్ల అన్నదాన మహాయజ్ఞం నిర్వహించి వేలాది మందికి అన్నప్రసాద వితరణ చేశారు srikanta babaji వారు.
అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.
సరస్వతీ నదీ పుష్కరాలకు బద్రీనాథ్కి విచ్చేయు వేలాది మంది భక్తులకు 2025 మే 15 నుండి 26 వరకు అన్నప్రసాద వితరణ చేస్తున్నది శ్రీ ఆదిశంకరాచార్య గోసేవా ట్రస్ట్. పూర్తి వివరాలకు 9491574080 ఫోన్ చేయండి.
అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత.